హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈ మధ్యలో Nursery Mela నుండి మనం రకరకాల ప్లాంట్స్, అలాగే ఇట్లాంటి రెయిన్ లిల్లీస్ బల్బ్స్ కానివ్వండి, ఇట్లా మనం ఎన్నో రకాలవైతే తెచ్చుకుంటాం కదా. ఇవైతే మనం ముందుగా నాటేసుకుంటే అవి డ్రై అవ్వకుండా ఉంటాయి కాబట్టి ముందుగా నేనైతే వీటిని ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో అయితే నాటుకుంటున్నాను. ఇందులో నేను మే ఫ్లవర్ కూడా బల్బు తీసుకొచ్చాను, అది కూడా ఇందులోనే వేసాను. ఇంకా ఇవి మట్టి మనకు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందు గురించి పొడి పొడిగా అవ్వకుండా ఉండడానికని మీద మాత్రం కోకోపీట్ ఇలా జల్లుతూ ఉన్నాను. మనం వాటరింగ్ చేసినప్పుడు కాస్త తడిగా ఉంటుంది. మళ్ళీ మనం వాటరింగ్ ఒకవేళ తక్కువ చేసినా కూడా వాటికి పొడి బారకుండా కొద్దిగా మాయిశ్చర్ లాగా ఉంటుంది అని ఇలా అయితే చేస్తున్నాను. ఇలా వీటిని కంటైనర్స్లో నాటుకున్న తర్వాత మంచిగా వాటర్ పోసేసి మనం ఒక కొద్ది రోజుల మట్టుకు మాత్రం నీడలో పెట్టేసుకోవాలి. ఇక ఈ fruit plants విషయానికి వస్తే వీటికైతే మనకు సాయిల్లో పెస్ట్ అటాక్ కానివ్వండి, నర్సరీ నుంచి కానీ ఎక్కడి నుంచి మనం మొక్కలు తెచ్చి ఏదైనా పెస్ట్ ఉంటే మాత్రం అది పోతుంది. మరీ ఎక్కువగా కాకుండా వాటర్లో ఎక్కువగా డైల్యూట్ చేసి కొద్ది కొద్దిగా ఇవ్వాలి. లేదంటే పసుపు వాటర్ కానీ లేక లైట్గా నీమ్ ఆయిల్ కానీ వాటర్లో కలిపి అది కూడా ఇవ్వవచ్చు. మనం ఇలా మేళాల నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా ప్లాంట్స్ తెచ్చుకున్నప్పుడు వెంటనే మన గార్డెన్లో మాత్రం పెట్టేసుకోవద్దు. ఇలా ఒక పక్కన ఉంచుకుని వీటికి ఇవన్నీ చేస్తూ ఒక 3-4 డేస్ వరకు ఇలా స్ప్రేలు చేసుకుంటూ తర్వాత మనమైతే రీపాట్ చేసుకోవాలి. ఇక ఆకులకు కూడా ఇలా అంతా పెస్ట్ అయితే అటాక్ అయింది కదా, అందులోనూ ఇది ఫ్రూటింగ్ ఫ్లవరింగ్తో ఉంది కాబట్టి దీనికి కూడా చిన్నగా మనం ఒక రెమెడీ అయితే చేయాలి. అందుకు గాను నేనైతే పుల్లటి మజ్జిగలో చాలా లైట్గా డైల్యూట్ చేసేసి అందులో కొద్దిగా ఇంగువ ఇంకా కొద్దిగా నీమ్ ఆయిల్ కలిపి ఇలా మొత్తం చెట్టు అంతా స్ప్రే చేశాను. ఆకులు మంచిగా కాండము అలాగే మట్టిలో మొత్తం తడిసేటట్టుగా మనం స్ప్రే అయితే చేయాలి. అట్లా అయితే మనకు పూత నిలబడడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. ఇలా మనం స్ప్రే చేసుకుంటూ పూత నిలబడడానికి కావలసిన ఇలాంటి స్ప్రేలు ఏదైనా చేస్తూ ఉండాలి. ఎందుకంటే అది మన కొత్త వాతావరణంలోకి వస్తుంది కదా, అందుగురించని ఇలా చేస్తూ ఉండాలి. ఇక నేను వీటి రీపాట్ కోసం అనేసి సాయిల్ మిక్స్ అయితే ఇలా చేస్తూ ఉన్నాను. ముందుగా పెద్ద టబ్ అయితే ఖాళీ చేశాను. దీంట్లో ఇంతకుముందు వేరే క్రాప్ అయితే ఉండేది, ఇప్పుడు అది అయిపోయింది కనుక ఇలా ఖాళీ చేసి మట్టినంతా ఎండబెట్టేస్తున్నాను. ఎప్పుడైనా మనం ఇలా వేరే ప్లాంట్ ఏదైనా పెట్టాలి అని అనుకున్నప్పుడు ముందుగా పాత మట్టినంతా తీసి ఇలాగా మంచిగా పొడి పొడిగా చేస్తూ ఎండబెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్టయితే సాయిల్ నాది ఎంత బాగా పొడి పొడిగా ఉందో. నేను ముందుగా డ్రై లీవ్స్ వేస్తాను. ఇంకా ఇంతవరకు ఎక్కువగా కూడా నేను కిచెన్ వేస్ట్ కంపోస్టే వాడుతున్నాను కాబట్టి నాది మట్టి అయితే ఇలా చాలా పొడి పొడిగా, అలాగే మీరు కలర్ చూసినా కూడా ఇలా వైట్ కలర్లోకి మట్టి రాకుండా కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఎంత బాగా ఉందో చూడండి. మనం ఒక 2 డేస్ అయినా సరే ఇలా మట్టినంతా పల్చగా చేసి ఒక 2 డేస్ ఎండబెట్టుకోవాలి.
దీంట్లో ఏదైనా పెస్ట్ ఉన్నా పోతుంది. ఇలా సాయిల్ మిక్స్ కోసమని నేనైతే ఇందులో ముందుగా ఎప్సమ్ సాల్ట్, కొద్దిగా బూడిద, అలాగే బొగ్గులు, ఇంకా కొద్దిగా పొగాకు పౌడరు, అలాగే సీవీడ్, ఇంకా ట్రైకోడర్మా, సూడోమోనాస్, కొద్దిగా బోన్ మీల్ కూడా వేస్తున్నాను. అలాగే వేప పొడి కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఈసారి అయితే నా దగ్గర ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ వేస్తున్నాను. ఇందులో కొన్ని రకాలైతే అసలు నేను ఇంతకుముందు ఎప్పుడూ వాడనే లేదు. నార్మల్ ప్లాంట్స్కు వాడకున్నా పర్వాలేదండి. ఇవి ఇప్పుడు నేను పెట్టేది fruit plants కాబట్టి వీటన్నింటికి ఇవి వేస్తే చక్కగా గ్రో అవుతాయని ఇప్పుడైతే ఇవన్నీ రకాలు వాడుతున్నాను. ఇవన్నీ కూడా ఒక గుప్పెడు గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. మనం వాడినాక వీటన్నింటినీ ఇలా మనం ఒక దాంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎండలో మాత్రం పెట్టకూడదు ఈ జీవన ఎరువులను. ఇవన్నీ కూడా ఆర్గానికేనండి, అసలు కెమికల్ అయితే నేను వాడను. ఇవన్నీ లేకున్నా పర్వాలేదండి. బూడిద అలాగే వేప పొడి అయితే కంపల్సరీగా ఉండేలా చూసుకోండి మనం ఏదైనా ప్లాంట్ నాటుకునేటప్పుడు. ఇంకా ఇందులో నేను గోమూత్రం కూడా వేసి కలిపి ఉంచుతాను. ఇది చాలా పాతది. ఇలా మనం గోమూత్రం వాడాలనుకున్నప్పుడు 6 months old అయినా అయి ఉండాలి. అట్లాంటిది వాడితేనే మనకైతే చాలా యూజ్గా ఉంటుంది. ఇలా మనం వీటన్నింటినీ కూడా సాయిల్ మిక్స్లో కలుపుకోవాలి. ఇక్కడైతే నేను అన్ని రకాల సాయిలే కాకుండా కిచెన్ వేస్ట్ కంపోస్టు, ఆవు ఎరువు, ఇసుక ఇలాంటివన్నీ కలిపాను. ఇక సాయిల్ మిక్స్ అంతా అయిపోయినాక ముందుగా అయితే ఈ వాటర్ యాపిల్ ప్లాంట్ చిన్నదే గనక ఇలా కొద్దిగా సైజు అయితే పార్ట్ చిన్నగా ఉన్న దాంట్లోనే ఈ ప్లాంట్ వేసుకున్నాను. ఇంకా నేను రైనీ సీజన్లో మళ్ళీ దీన్ని వేరే పెద్ద పార్ట్లోకి అయితే అప్పటి వరకు హెల్తీగా గ్రో అవుతుంది కదా, కొద్దిగా పెద్దగా అవుతుంది కాబట్టి వేరే దాంట్లో నాటుకుంటాను. ఇంకా ఇదైతే సపోటా ప్లాంట్ అండి. దీన్ని అయితే 20 లీటర్స్ బకెట్లో వేసాను. ఇలాగా నేను దీనికి సాయిల్ మిక్స్ కోసం మాత్రం మట్టి, ఇంకా కోకోపీట్, కిచెన్ వేస్ట్ కంపోస్టు, అలాగే కౌడంగ్ కంపోస్ట్ కూడా చాలా 6 months old అండి, అది కూడా కలిపాను. ఇంకా కొద్దిగా ఇసుక కూడా యాడ్ చేశాను దీంట్లో. మనం వరి పొట్టు వాడడం వలన మట్టి అయితే చాలా గుల్లగా ఉంటుంది, అందుకని మనం వరి పొట్టు కూడా వీలైన వాళ్ళు కలపడానికి అయితే ట్రై చేయండి. ఈ సాయిల్ మిక్స్ అంతా టబ్స్లో నింపినాక ఒక 3 డేస్ వరకు వాటర్ పోస్తూ ఉన్నాను. తర్వాత 3 డేస్కి నేను ప్లాంట్స్ అన్నీ నాటానండి. ఈ వాటర్ యాపిల్ ప్లాంట్కి అయితే 100 రూపీస్ టబ్లో వేసాను దీన్ని, ఎందుకంటే ఇది ఫ్లవరింగ్ ఫ్రూటింగ్తో ఉంది కదా, అలాగే పెద్దగా ఉంది కూడా కాబట్టి దీంట్లో అయితే వేసుకున్నాను. ఇలా మనం వెడల్పుగా పెద్దగా ఉన్న వాటిల్లో వేస్తే గనక మనకు చుట్టూ కూడా ఆకుకూరలు అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. మనకు కొత్త సాయిల్ కాబట్టి ఆల్రెడీ మనకు మట్టిలోనే చాలా వరకు అయితే వచ్చేస్తూ ఉంటాయి ఆకుకూరలు. ఇంకా మనమైతే డ్రైన్ హోల్స్ ప్రాపర్గా ఉండేలాగా వాటర్ అయితే కిందికి మంచిగా పడేలాగా చూసుకోవాలి. ఇలా ఒక చిన్న టబ్ లాంటిది పెట్టుకుంటే ఆ వచ్చిన వాటర్ అంతా కూడా కిందికి పోకుండా మళ్ళీ ఆ వాటర్ అంతా టబ్లోనే వేస్తూ ఉంటే ఆ వాటర్లో చాలా బలమైతే ఉంటుంది. వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you for watching.